వారు కాలగర్భములో కలిసిపోయారు. నాకంటే గొప్పవారు ఘనులైన వారు కాలగర్భములోనే కలిసిపోయారు. ఎట్టి యోగ్యత లేని నన్ను నీవు యేసయ్యా, నీ కృపతో నన్ను కాచి నడిపించావు. ఎట్టి యోగ్యత లేని
నన్ను నీవు యేసయ్యా,
నీ కృపతో నన్ను కాచి నడిపించావు. గతకాలం కాచిన దేవా నా యేసు దేవా, నీ ప్రేమ కౌగిలిలోన నన్ను దాచుకున్నావా. గతకాలం కాచిన దేవా నా యేసు దేవా, నీ ప్రేమ కౌగిలిలోన నన్ను దాచుకున్నావా. నాకంటే మంచివారు బలమైన వారు మరణమై స్మరణకు రాకుండా పోయారు. నాకంటే మంచివారు బలమైన వారు మరణమై స్మరణకు రాకుండా పోయారు. ఎట్టి అర్హత లేని నన్ను నీవు యేసయ్యా, నీ దయతో నన్ను ఆయుషుతో నింపావు. ఎట్టి అర్హత లేని నన్ను నీవు యేసయ్యా, నీ దయతో నన్ను ఆయుషుతో నింపావు. గతకాలం కాచిన దేవా నా యేసు దేవా, నీ ప్రేమ కౌగిలిలోన నన్ను దాచుకున్నావా. గతకాలం కాచిన దేవా నా యేసు దేవా, నీ ప్రేమ కౌగిలిలోన నన్ను దాచుకున్నావా. నాకంటే ఉన్నవారు అందమైన వారు గడ్డి పువ్వు వలెనే వాడిపోయారు. నాకంటే ఉన్నవారు అందమైన వారు గడ్డి పువ్వు వలెనే వాడిపోయారు. ఎట్టి కన్ని కాలేని నన్ను నీవు యేసయ్యా, నీ ప్రేమతో నన్ను దీవెనతో నింపావు. ఎట్టి ఎన్ని కాలేని నన్ను నీవు యేసయ్యా, నీ ప్రేమతో నన్ను దీవెనతో దీవెనతో నింపావు. గతకాలం కాచిన దేవా నా యేసు దేవా, నీ ప్రేమ కౌగిలిలోన నన్ను దాచుకున్నావా. గతకాలం దాచిన దేవా యేసు దేవా,
నా నీ ప్రేమ కౌగిలిలోన నన్ను దాచుకున్నావా.
మరి మరణకరమైన పరిస్థితుల్లో నగ్గి- నన్ను లేవనెత్తినప్పుడు ఈ పాట వినడం ద్వారా, అవును, ఈ లోకంలో ఎంతోమంది గనులైన వారు, అందమైన వారు, ఎంతో ధనవంతులైన వారు చనిపోయారు. ప్రభా, నీ ప్రణాళికలో నేను ఉన్నానేమో అని దేవుని ద్వారా ఈ పాట నన్ను నేను మహింపరచుకోవడానికి కాదు, కానీ దేవుని మహింపరచడానికి ఈ కూడిక, ఈ కృతజ్ఞత కూడిక పెట్టాను. కాబట్టి మరి సమయమైంది, క్షమించాలి. మరి జీవితంలో చేసిన మేలులు మరొకసారి ప్రభా ఏంటి ఇలాగ అవుతున్న ఆర్థికంగా పరంగా నేను నలిగిపోతున్నాను ఏంటి అన్నప్పుడు, మరి చిన్నారి చేస్తున్న ఉద్యోగ విషయంలో, ధనం విషయంలో కానీ ఏ విషయంలో ఏమి రాకపోయినా కానీ చేస్తుంది. అది ఎందుకంటే ముందు ఉన్న ప్రతిఫలం గురించి చేస్తుంది. అయితే అనుకోకుండా మరి ఎల్ఐసి విషయంలో ఏజెంట్గా మరి ఒక మాట విన్నప్పుడు, మరి చిన్నారిని జాయిన్ చేయాలని ఆశపడినప్పుడు దేవుడు గొప్ప కృపను బట్టి లాస్ట్ శనివారం నాడు కొవ్వూరులో మరి ఎగ్జామ్ రాస్తే ఆ ఎగ్జామ్లో చిన్నారి పాస్ అయింది. మరి ఆ విషయంలో దేవుడికి మహిమ చెల్లిస్తూ మా కుటుంబంలో చాలా మేలు చేశారు. అన్ని జీవితం అందరి జీవితంలో చేస్తారు, కానీ నా జీవితంలో చేసిన మేలులు కాకపోతే ఒకటే మాట, వారిలో ఒంటరైన వాడు వెయ్యి మంది వన్ను- వెయ్యి మంది వగును, ఎన్నిక లేని వాడు బలమైనట్టు జనమగును. అది త్వరలోనే నెరవేరుతుందని యెషయా గ్రంథంలో నెరవేర్చినట్లు ఆ జీవితంలో నా జీవితంలో తప్పక నెరవేరుస్తాడని. మరి చాలా ఉన్నాయి చెప్పాలంటే కుటుంబం కోసం, అందరి కోసం నా జీవితంలో చే- సహాయం చేసిన వారు చాలామంది ఉన్నారు. చెప్పడానికి సమయం లేదు కాబట్టి ఈ కొద్ది మాటలు మరి దేవుడు తన వెలుగుల్లో సాక్ష్యాన్ని దేవుడు తన వెలుగుల్లో దీవించి దీవించును గాక.